నమస్తే అండి అందరికీ. ఇదేంటంటే మన ఓటు రేపు 2024 మే 13వ తారీఖు ఎలక్షన్ జరగబోతుంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఇది వచ్చేసి మనం ఓటు వేసే నమూనా అన్నమాట. ఈవీఎం ఇలా ఉంటుందన్నమాట నమూనా. ఈ నమూనాలో ఫస్ట్ ఏముంటుందంటే నెంబర్స్ ఉంటాయి, తర్వాత అభ్యర్థి పేరు ఇక్కడ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి వారి గుర్తు ఉంటుంది అన్నమాట. ఇట్లా ఏ అనే అభ్యర్థి, బి అనే అభ్యర్థి, సి అనే అభ్యర్థి ఇలా ఉంటారు. వాళ్ళకి ఎదురుగ్గా ఇక్కడ వాళ్ళ గుర్తులు ఉంటాయి. తర్వాత వచ్చేసి ఏ అనే వ్యక్తి గుర్తు ఇది అన్నమాట, బి అనే అభ్యర్థి గుర్తు ఇది, సి అనే అభ్యర్థి గుర్తు ఇది, ఇలా ఉంటుంది అన్నమాట. అయితే మనము ముందు టెన్షన్ పడకుండా ముందు ఒక్క నిమిషం నిలబడి చూసి అప్పుడు కరెక్ట్గా మనం ఎవరికి వేయాలనుకుంటున్నాము అనేది అప్పుడు ఈ ఎదురుగ్గా ఉన్న ఒక ఏ అనుకోండి మీ అభ్యర్థి, అప్పుడు ఇక్కడ ఈ బటన్ దగ్గరికి వచ్చి మనం ఇట్లా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసినప్పుడు అది సిస్టము సౌండ్ చేస్తూ ఒక రెడ్ బటన్ వెలుగుతుంది అన్నమాట. ఆ వెలిగినప్పుడు మాత్రం మీ ఓటు పడిందని మాత్రం అర్థము. ముఖ్యంగా యువత గుర్తు చేసుకోవాలి, ముందు టెన్షన్ పడద్దు అసలు. వెళ్ళిన తర్వాత నిలబడి చూడండి, అప్పుడు మీ అభ్యర్థులను చూసుకొని మీ గుర్తులను చూసుకొని అప్పుడు ఈవీఎం బటన్ మీద మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు ఇక్కడ రెడ్ బటన్ వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మీ ఓటును వినియోగించుకోండి. ఇది వచ్చేసి అంతకుముందు నోటా అంటే నాకెవరు నచ్చలేదని అర్థం అన్నమాట. అయితే అది సిస్టమ్ ఉండేది, కానీ ఈసారి ఓట్లలో ఆ సిస్టమ్ లేదు. కంపల్సరీగా ఓటు వినియోగించుకోవాలనే ఉద్దేశంతో మరి ఈ ఎలక్షన్ జరుగుతుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా మీ ఓటుని వినియోగించుకోండి. ఆల్ the best అండి. Thank you.